నెల కూటక్రమాలు 8వ తారీఖున చెన్నైపాలెంలో ఒక ప్రత్యేకమైన కూడికను ఏర్పాటు చేశాం. ఇవి క్రిస్మస్ దినాలు గనక జనులందరూ కూడా క్రిస్మస్ సంబరాలను అంబరాలకు అండేటట్టు వాళ్ళు సంతోషిస్తున్నారు గనక మరి కాస్త దేవుని సువార్తను ప్రకటిద్దాం ఈ దినాలలో అని ఈ నెలను ఒక అవకాశంగా తీసుకొని మరి ఈ క్రిస్మస్ అనే వేదికను వేడుకగా కాకుండా ఒక ఆత్మ సంబంధమైనదిగా దేవుని వాక్యాన్ని ప్రకటిద్దాము అని చెప్పి మరి ఆలోచన చేస్తూ మరి మీ ప్రాంతాలలో దేవుని సువార్తను ప్రకటించడానికి మరి నేను సిద్ధపడుతూ ఉన్నాను. అందుకు గాను ఈ నెల 8వ తారీఖు, ఎన్నో తారీఖు? 8వ తారీఖు సాయంత్రం అమ్మా 6:30 గంటలకెల్లా మీరందరూ కూడా సంఘాలన్నీ కూడా చెన్నై పాలానికి సమకూర్చబడాలి గనుక మీరందరూ కూడా ప్రార్థన చేయండి. అదేవిధంగా మరలా 10వ తారీఖు తుమ్మూరుకోటలో మరి ఈ యొక్క ఆరాధన ప్రత్యేకమైన కూడిక జరుగుతుంది గనుక మీరందరూ కూడా ఈ తుమ్మురుగోడు యొక్క 10వ తారీఖు కూడిక ప్రత్యేకమైన కూడిక కొరకు ప్రార్థన చేయండి. మరొకటి 13వ తారీఖు కొత్త గంగరాజుపల్లిలో ఒక ప్రత్యేకమైన క్రిస్మస్ ఆరాధన అనే శీర్షిక మీద మరి దేవుని సువార్తను ప్రకటించడానికి మరి అన్ని సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. దాని కొరకు కూడా మీరు ప్రార్థన చేయండి. అదేవిధంగా 18వ తారీఖు చర్లపల్లిలో మరి ఈ యొక్క వేడుకలు జరుగుతాయి. ఈ యొక్క క్రిస్మస్ వాక్య సందేశం, దేవుని యొక్క ఆత్మ సంబంధమైన ఆరాధన అక్కడ కూడా జరుగుతుంది గనుక దాని కొరకు కూడా మీరందరూ ప్రార్థించాలని ప్రభు ప్రేమతో నేను మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. ఈ యొక్క ప్రత్యేకమైన కూడికలన్నీ చెన్నైపాలెం, తుమ్మురుకోట, కొత్త గంగరాజుపల్లి, చర్లపల్లి మరియు Rentala. మా పేరు చెప్పలేదని చూస్తున్నారు కదా మీరు, చూడట్లేదా? మాకొద్దులే అంటారా? రెంటాలలో 11వ తారీఖు, ఎన్నో తారీఖు? 11వ తారీఖు మరి ఉపవాసాలన్నింటినీ కూడా మనం విరమించబోతా ఉన్నాం. స్తోత్ర. మరి సంతోషంగా మరి ఉపవాసాలన్నీ కూడా ప్రభు అంగీకరించులాగున మనం ఆ దినాన 11వ తారీఖు ఎన్నో రోజు వచ్చింది అమ్మా?
గురువారం. 10వ తారీఖేమో బుధవారం వచ్చింది, ఆ బుధవారం పూర్తిగా ఉండాలి. 11వ తారీఖు మనం బోవ తినాలి. మరి 8వ తారీఖు తుమ్మురుగోడులో తినకూడదు అంటే మీరు ఒక పూట తినేవాళ్ళు అక్కడ తినచ్చు అమ్మా, పూర్తిగా ఉండేవాళ్ళు మాత్రం తినకూడదు. స్తోత్రం, స్తోత్రం. మీరు అనొచ్చు ఉపవాసాలన్నీ అయిపోయిన తర్వాత పెట్టచ్చు అంటే నాకు ఇంకా చాలా కుటుంబ ప్రార్థనలు ఉన్నాయి మరి అమ్మా, ఇంకా నేను వెళ్ళాల్సిన స్థలాలు ఉన్నాయి. అందుకని ఈ కార్యాన్ని జరిగించడానికి ప్రభు అనుమతి అయింది గనక మీరందరూ కూడా అలాగూ సిద్ధపడాలని ప్రభు ప్రేమతో కోరుతున్నాను. ప్రతి కూటానికి సంఘమే హాజరవ్వాలి. హల్లెలూయా. గనక విశ్వాసులందరూ కూడా సిద్ధపడి, నేను ఎక్కడ ఉంటానో మీరు ఎక్కడ ఉండాలి. అర్థమైందా? నేను ఏ కూటంలో ఉంటానో, నేను ఒకవేళ సావు కూటంలో ఉంటే అమ్మ మా భయం అన్నా అనమాకండి, మేము రామన్నా అనుకోమాకండి అమ్మ, మీరు ఖచ్చితంగా అక్కడ ఉండాలి. ఒకవేళ వివాహం అయితే చెప్పండి, నాకు అందిన వివాహ ఆహ్వానం మీకు అందినట్టే. అంచేత మీరు నేను వివాహంలో ఉంటే మీరు వివాహంలో ఉండాలి అమ్మా. నేను నా కదలిక ఎలాగున్నదో మీరు గమనించాలి. దైవజనుడు ఎక్కడున్నాడు, దైవజనుడు ఎక్కడ ప్రయాసపడుతున్నాడు, ఇదే ధ్యాసలో సంఘము ఉండాలి. హల్లెలూయా. అప్పుడు ఆ సంఘం పరిపక్వత స్థితిలోనికి నడిపించబడుతుంది. అదేవిధంగా.